హాయ్ అండి, అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. ఈ వ్యాలంటైన్స్ డే రోజు మనం ఒక అందమైన ప్రేమ కథను గురించి అయితే చెప్పుకుందామా? ఇది నిజంగా జరిగిన బావా మరదళ్ళ ప్రేమ కథ. అరవింద్, అనురాధ ఇద్దరు బావా మరదళ్ళు. వీరు పుట్టి పుట్టగానే వారి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ వీరిరువురికి పెళ్లి చేయాలని ఎంతో ఆశపడ్డారు. కానీ అరవింద్, అనురాధ మాత్రం ఎప్పుడూ కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, ఒకరినొకరు నిందించుకుంటూ గొడవలతోనే సరిపోతూ ఉండేది వాళ్ళకి. రోజులు అలా గడిచిపోయాయి కానీ వీళ్ళ తగువులు మాత్రం ఎప్పటికీ సమసిపోయాయి కాదు. అలా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, చదువులు పూర్తయినాయి. ఈలోగా అరవింద్కి ఒక మంచి ఉద్యోగం అయితే వచ్చింది. ఉద్యోగానికి నాలుగు నెలల పాటు వేరే ఊరు ట్రైనింగ్కి వెళ్ళవలసి ఉంది. ఎప్పుడు ఎదురు బెదురుగా ఉండే వీరిరువురు వేరుగా ఉండవలసి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత అరవింద్ దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అనురాధ అప్పటికే బావను మిస్ అవుతూ ఉండడంతో చెంగు చెంగున పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఉత్తరాన్ని చేతికి అందించుకుంది. ఎంతో ఆశగా ఉత్తరాన్ని ఓపెన్ చేసి చూసింది. అందులో సారాంశం అయితే ఇలా ఉంది. హాయ్ మరదల్, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? ఏంటి కొత్త పిలుపు అనుకుంటున్నావా? ఏం చేయను, నిన్ను అలానే పిలవాలని, కానీ ఏదో తెలియని సిగ్గు, బిడియం నన్ను ఆపేస్తున్నాయి. ఏంటి లెటర్, ఏంటి పిలుపు అని ఆలోచిస్తున్నావా? మరీ అంతగా ఆలోచించకు. నీకు ఉన్నదే కాస్త బుర్ర, అది కూడా కరిగిపోతుంది. ఏంటనేది నేనే చెప్తాను. మన పెద్దవాళ్ళు నీకు నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు మరీ అంత షాక్ అయి చూస్తున్నావు? అవును, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అది నీ నుంచి దూరంగా వచ్చిన తర్వాతే అర్థమైంది. నేను చేసే ప్రతి పనిలోనూ నీ తలంపే, నా ప్రతి ఆలోచనలోనూ నువ్వే. ఇంతకన్నా ఏం కావాలి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనడానికి? నువ్వు నా మనసులో ఎంతగా నిండిపోయావంటే నువ్వు లేనిదే నేను ఉండలేనేమో అనే అంతగా. ఇదంతా ఎదురుగా వచ్చి చెప్పాలనే ఉంది, కానీ ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు. అందుకే లెటర్ రాస్తున్నా. I love you మర్దల్. ఈ జన్మకు నిన్ను సతాయించే ఛాన్స్ నాకు ఇయ్యవా? ఎప్పుడూ సతాయించే బావ ఇంత ఇదిగా తన మీదున్న ఇష్టాన్ని తెలియజేయడంతో అనురాధ కూడా ఒక చిన్న చిరునవ్వు నవ్వి పెళ్లికి అంగీకరించింది. దూరం కూడా ఒక్కొక్కసారి మరింత చేరువ చేస్తుంది అంటే ఇదేనేమో. Once again happy Valentine's Day.